హైదరాబాద్లోని చత్రినాకా పోలీస్ స్టేషన్ పరిధిలో పోగొట్టుకున్న అనేక మొబైల్ ఫోన్లను పోలీసులు రికవరీ చేసి వాటిని సంబంధిత బాధితులకు తిరిగి అందజేశారు. తమ విలువైన మొబైల్ ఫోన్లను తిరిగి పొందడంతో బాధితులు సంతోషం వ్యక్తం చేస్తూ పోలీసులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని సమర్థవంతంగా ఉపయోగించి ఫోన్లను రికవరీ చేసిన చత్రినాకా పోలీస్ బృందాన్ని ఉన్నతాధికారులు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో Chatrinaka police station C I K N Prasad Varma, detective అధికారులు పాల్గొన్నారు.
మా దగ్గర ఈరోజు ఫోన్లు పోగొట్టుకున్న వాళ్ళు, ఫోన్లు మిస్ అయిన వాళ్ళు బాధితులకు మేము మన సిఆర్ పోర్టల్ ద్వారా డిటెక్ట్ చేసి ఈ సంవత్సరము దాదాపుగా ఒక వంద ఫోన్లని డిటెక్ట్ చేసి వాళ్ళందరికీ, బాధితులందరికీ ఇవ్వడం జరిగింది. ఈరోజు అందరినీ పిలిపించి, అంటే ఏ నెలకైనా పిలిపించి ఎప్పటికెప్పుడు ఫోన్లని రికవరీ చేస్తూ బాధితులకు ఇవ్వడం జరిగింది. ఈ బాధితుల్లో చాలామంది కూడా మన మీడియా మిత్రులు ఉన్నారు. మనం మన సంబంధించిన పబ్లిక్ అందరికి కూడా ఫోన్లు రికవరీ చేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళ వాళ్ళు ఆ ఫోన్లతో తీసుకొని వాళ్ళ యొక్క సంతోషాన్ని కూడా వ్యక్తం చేశారు.